ఈ ప్రపంచంలో చాలా మతాలు, చాలా ధర్మాలు పుట్టాయి. కానీ స్టార్ట్ లేకుండా, ఎండ్ లేకుండా నడుస్తున్న ఒకే ఒక్క ధర్మం మన సనాతన ధర్మం. ఇది కేవలం ఒక రిలీజియన్ కాదు, ఇది ఒక జీవన పద్ధతి, ఒక సైన్స్, ఒక వే ఆఫ్ లైఫ్. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఎందుకు దీన్ని ఎటర్నల్ ధర్మం అని అంటారు? నమస్కారం friends, welcome back to our C S P L homes. This is our home. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి? సనాతన అంటే శాశ్వతమైనది అని అర్థం. ధర్మం అంటే నియమం, నైతికం, జీవన విధానం. అంటే టైంతో మారని ప్రకృతిని ఫాలో అయ్యి మనిషికి మనిషిని కలుపుతూ జీవించే మార్గం, అదే సనాతన ధర్మం. ఇది ఎవరూ క్రియేట్ చేయలేదు, ఇది ప్రకృతి నుంచి వచ్చిన ధర్మం. అయితే సనాతన ధర్మం, హిందూ ధర్మం ఒకటేనా? చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, సనాతన ధర్మం హిందూ ధర్మం ఒకటే అని. కానీ హిందూ అనే పేరు మనకి ఒక సింధు అనే నది నుంచి వచ్చింది. మనకి ఫారినర్స్, మనం సింధు నది పక్కన ఉంటాం కాబట్టి మనల్ని సింధు ప్రజలుగా లేదా హిందూ ప్రజలుగా పెట్టడం జరిగింది. దాని నుంచే మనకి హిందూ అనే పదం వచ్చింది. కానీ సనాతన ధర్మం అనేది మన వేదాలు, ఉపనిషత్తులు, యోగా, ఇలా వీటన్నిటి నుంచి, మన భగవద్గీత నుంచి, వీటన్నిటి నుంచి మనకు సనాతన అనే పేరు రావడం జరిగింది. భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రాణికి లేదా జీవికి లేదా వస్తువుకి దేనికైనా సరే నశించే గుణం అంటే అంటూ ఉంటుంది. అంటే ఎప్పటికైనా నశించాల్సిందే. కానీ పుట్టుకే లేనిది నశించే అవకాశం ఉంటుందా? మన సనాతన ధర్మంకి కూడా అంతే. పుట్టుక లేనిది, అలాగే అంతం కూడా లేనిది. ఆ పరమేశ్వరుడికి ఆది అంతం లేనట్టే సనాతన ధర్మంకి కూడా ఆది అంతము లేదు. మనం జీవించున్నంత కాలం, మన భూమి జీవించున్నంత కాలం, ఈ విశ్వం ఉన్నంత కాలం సనంత సనాతన ధర్మం అనేది ఉంటూనే ఉంటుంది. అయితే సనాతన ధర్మంలో మీకు నచ్చే విషయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సనాతన ధర్మం అంటే కేవలం దేవుణ్ణి పూజించే పూజించడమే కాదు, అది నీ ఆలోచన, నీ పని, నీ జీవితం. సో మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. సనాతన ధర్మం ప్రకృతిని కాపాడితే ఆ ప్రకృతే మనల్ని కాపాడుతుందని చెప్పింది. మనకి ఇంటర్నల్ పీస్ కావాలి అంటే మనం ఈ ప్రకృతితో మమేకమై జీవించాలని చెప్పింది. అదే సనాతన ధర్మం. జై సనాతన ధర్మం, జై హింద్.